ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గృహ వైద్యంలో ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్ కామెంట్స్లో, గురువుగారు మేము బాగా లావైపోయాం, మాకు పొట్ట బాగా పెరిగిపోయింది, మాకు కొవ్వు పొట్టలో కొవ్వు బాగా పెరిగింది, తగ్గించుకోవడానికి రకరకాల పద్ధతులు వాడుతూ ఉన్నాం, కానీ మాకు అనుకున్నంత ఫలితం రావడం లేదు. ఏదైనా మన ఇంట్లో ఉండే పదార్థంతో పొట్ట తగ్గడానికి, పొట్టలో ఉన్న కొవ్వు తగ్గడానికి, బరువు తగ్గడానికి తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం రెగ్యులర్గా వాడే వస్తువులు, అంటే మన ఇంట్లో ఆహార పదార్థాలుగా వాడుతూ ఉంటాం, దానిలో ఉన్న కొన్ని పదార్థాలకి అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ పదార్థం ఈరోజు ఎలా వాడితే మనం వారం రోజుల్లో ఐదు కేజీల వరకు బరువు తగ్గవచ్చో తెలుసుకుందాం. ఈ పదార్థానికి ఆ శక్తి ఉంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే గృహ వైద్యంలో మన ఇంట్లో ఉండే పదార్థాలతో ఆరోగ్యపరంగా కొన్ని ఉపాయాలు చెప్పడం జరిగింది. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, దగ్గర దగ్గరగా ఒక యాభై వీడియోలు ఉంటాయి, యాభై నుంచి డెబ్బై వీడియోలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఏది చేయగలిగినా ప్రయత్నం చేయండి. మనం బరువు తగ్గడానికి మన కడుపులో ఉన్న కొవ్వు బాగా, అంటే చాలామందికి ఏంటంటే పొట్ట భాగం కొవ్వు పెరిగిపోయి బాగా పెద్దగా అయిపోతుంది, తర్వాత తగ్గడానికి చాలా అవస్థపడుతూ ఉంటారు. కానీ ఈ పదార్థం వాడితే ఖచ్చితంగా వారం రోజుల్లోనే రిజల్ట్ కనిపిస్తుంది. వీటిని సబ్జా గింజలు అంటారు. మనం వీటిని షర్బతుల్లో వాడుతూ ఉంటాం. మామూలుగా కొన్ని పదార్థాలకి షర్బత్ తాగుతూ ఉంటారు, కొంతమంది చలవ చేయడానికి వాడుతూ ఉంటారు. కానీ ఇదే సబ్జా గింజల్ని ఒక పద్ధతిగా వాడినట్లయితే ఖచ్చితంగా మీ బరువుని మీరు తగ్గించుకోగలుగుతారు. ఎలా చేయాలో చెప్తాను. ఇది థైరాయిడ్ ఉన్నవారు వాడవచ్చు, డయాబెటీస్ ఉన్నవారు కూడా దీన్ని వాడవచ్చు, సబ్జాలను వాడవచ్చు. దీనిలో ఎలా చేసుకుని తాగితే మనం బరువు తగ్గుతామో మీకు వివరిస్తాను. మీరు గ్లాస్ వాటర్ తీసుకోండి, దాంట్లో ఒక స్పూను సబ్జా గింజలు కలపండి. చక్కగా ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఉంచండి. ఈ గింజలు చక్కగా మొత్తం ఉబ్బుతాయి, అంటే ఫ్లవర్ లాగా అవుతాయి. మనకి వేసిన వెంటనే కావు, కొంత టైం తీసుకుంటాయి. చూడండి. తర్వాత దీన్ని మీరు గింజలు రెడీ అయిపోతుంటాయి. చూడండి, గింజలు వేసాం, మనం రెడీ అవుతున్నాయి. వీటిని మనం ఏం చేయాలంటే ఉదయం టిఫిన్ చేయకముందు ఎవరైతే బాగా లావుగా ఉన్నాం, తగ్గిపోవాలి, సన్నబడాలనుకుంటున్నారో ఆడవారైనా మగవారైనా సరే మీరు ఇలా గ్లాస్ వాటర్లో గింజలు ఒక స్పూన్ కలుపుకొని మీరు టిఫిన్ చేయడానికి ముందు ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాల ముందు మీరు ఈ వాటర్ తీసుకోవాలి. దానిలో కొద్దిగా తేనె కలుపుకోండి. ఒక స్పూను ఒక స్పూన్ తేనె కలుపుకోండి. చక్కగా కలుపుకున్న తర్వాత ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వారు ఈ నీటిని తీసుకోండి. ఉదయం మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇది ఉదయం టిఫిన్ చేయకముందు చేయాలి. అలాగే రాత్రిపూట మీరు రాత్రిపూట కూడా తీసుకోవచ్చు. రాత్రిపూట కూడా గ్లాస్ వాటర్ తీసుకోవచ్చు. భోజనం చేసిన తర్వాత మీరు భోజనం చేసిన తర్వాత కంపల్సరిగా ఒక పది పదిహేను నిమిషాలు వాకింగ్ చేసి ఆ తర్వాత మీరు ఇలా ముందు ఒక అరగంట ముందు మీరు అప్పుడు నానబెట్టుకోండి. తర్వాత వాకింగ్ చేసి వచ్చిన తర్వాత భోజనం అయిపోయిన గంట తర్వాత నైటు మీరు పడుకునే ముందు ఇలా వాటర్ కలుపుకొని తీసుకోండి. నైట్ కూడా ఖచ్చితంగా మీరు వారం రోజుల్లో మీ బరువు అనేది ఐదు కేజీలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇది డయాబెటీస్ ఉన్నవారు కూడా వాడవచ్చు. అలాగే దీన్ని మీరు థైరాయిడ్తో బాధపడుతున్న వారు కూడా వాడవచ్చు. ఖచ్చితంగా ఈ పదార్థం మనని బరువు తగ్గిస్తుంది. మన పెద్దలు చెప్తూ ఉంటారు, మన సమ్మర్లో షర్బతులకు వాడుతూ ఉంటాం కదా సబ్జా గింజలు, ఇవి షాపుల్లో దొరుకుతాయి. ప్రస్తుతం ఇది మార్కెట్లో కొంచెం రేట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు యాభై గ్రాములు దగ్గర దగ్గరగా వంద రూపాయల దాకా ఉన్నట్టున్నాయి ప్రస్తుతం. మీరు వీటిని ప్రతిరోజు కూడా ఎవరైతే లావుగా ఉన్నారో వారు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా గృహ వైద్యం మనకి సన్నబడతాం. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చాలామంది సక్సెస్ అయ్యారు. ఆరోగ్యపరంగా కూడా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది సబ్జా గింజల వాటర్ వల్ల. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.